ఐదు వందల అరవై తొమ్మిది మందికి కారుణ్య నియామకాలు మండలిలో వెల్లడించిన మంత్రి లోకేష్. శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు లేవనెత్తిన పలు అంశాలకు మంత్రులు సమాధానమిచ్చారు. వైకాపా ఎమ్మెల్సీల నిరసనల మధ్య చైర్మన్ మోషేన్ రాజు ప్రశ్నోత్తరాలు అయితే కొనసాగించారనమాట. రాష్ట్రంలో మృతి చెందిన ఉపాధ్యాయ కుటుంబ సభ్యులు రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది కారుణ్య నియామకాలు పోస్టింగ్లు ఇస్తామని పీడీఎఫ్ ఎమ్మెల్సీ బి ఇచ్చామని పీడీఎఫ్ ఎమ్మెల్సీ బి గోపిమూర్తి అడిగిన ప్రశ్నకు మంత్రి లోకేష్ సమాధానం చెప్పారు. మొత్తంగా మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క మంది నుంచి దరఖాస్తులు అయితే అందాయని పేర్కొన్నారు. రాష్ట్రంలో నాలుగు వందల పదకొండు ఎస్ఐ పోస్టులు భర్తీ చేసినట్లు మంత్రి అనిత తెలిపారు. ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టుల నియామక పత్రాలు అయితే పూర్తయిందన్నారు. ఎమ్మెల్సీల యేసురత్నం, రవీంద్రనాథ్లు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు. సో దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఇలా ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఈయన కారుణ్య నియామకాలు అయితే చేపట్టబోతున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే కొంతవరకు ఉపశమనం కలిగించే అంశం అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.